పట్టణ సుందరీకరణకు ఏలూరు నగర కార్పొరేషన్ పెద్దపీట వేస్తోంది. హేలపురి నగరం సరికొత్త సొగబులు అద్దుకుంటోంది. ఆకర్షణీయంగా రోడ్డు డివైడర్లు తయారు చేస్తున్నారు. డివైడర్ల సుందరీకరణలో భాగంగా పెయింటింగ్ కార్యక్రమంలో జిల్లా collector K Vetri Selvi, Eluru MLA Badeti Radhakrishnaiah, జిల్లా SP K Pratap Sivakishore, joint collector P Dhatri Reddy పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు స్వచ్ఛ భారత్లో భాగంగా మన ఏలూరు మన పరిశుభ్రత అనే కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఏలూరు పట్టణ సుందరీకరణలో భాగంగా ఆదివారం ఏలూరు జిల్లా collector K Vetri Selvi, Eluru MLA Badeti Radhakrishnaiah, జిల్లా ఎస్పీ శ్రీ కె ప్రతాప్ శివకిషోర్, జిల్లా జాయింట్ కలెక్టర్ పి ధాత్రిరెడ్డి, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబులతో పాటు పలువురు వాలంటీర్లు, సుమారు 50 మంది పోలీస్ సిబ్బంది కలిసి ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్ నుంచి ఉన్న డివైడర్ నుండి ఏలూరు జిల్లా ప్రజా పరిషత్ ఆఫీస్ వద్ద వరకు ఉన్నటువంటి డివైడర్లను సుందరీకరణలో భాగంగా పెయింటింగ్ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. పలువురు విచ్చలవిడిగా అనధికార హోర్డింగ్లు, ఫ్లెక్సీలు, డిజిటల్ బ్యానర్లతో నగర అందాన్ని చెడగొడుతున్నారని, అటువంటి చర్యలకు పాల్పడే వారిపై 1997 యాక్ట్ ప్రకారం నగర సుందరీకరణకు ఆటంకం కలిగించే వారిపై నగరపాలక సంస్థ పోలీసు వారు చర్యలు తీసుకుంటారని స్పష్టం చేశారు.
అంటే మార్నింగ్ అలవాటు.
చట్టనే కొద్దిగా డౌన్ అవ్వండి, కొద్దిగా డౌన్.
మేయర్ గారు వెయిట్ చేస్తున్నారు రంగు ఎక్కువ.
నేను ఒక ఫోటో తీసుకున్నాను.
కొంచెం ఇటు వచ్చాను.
మమ్మల్ని తీసుకునే ఉండరా సరే.
తీసుకుంటావా? ఎందుకు తీసుకుంటాను? నేను
మేడం గారు కనిపించారు.
నేను చక్క పసుపు వేస్తున్నాను.
వేరే.
మొత్తం మూడు కలర్ కవర్ చేస్తారు.
ఇటు వచ్చాను. మేడం అమ్మో, అటు వెళ్దామా? కింద డబ్బా ఉంది.
కాదు, ఇప్పుడు కలెక్టర్ గారు ఎందుకు వేయించారంటే మనతో ఇప్పుడు నువ్వు అతికించినప్పుడు నువ్వు చర్య
సంటనా ఇటు ఇటు సార్.
ఓకేనా?
Okay sir.
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మరి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఆధ్వర్యంలో మన ఏలూరు మన పరిశుభ్రత బ్యూటిఫికేషన్లో భాగంగా మరి ఏలూరుని అందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా పాల్గొని ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం పెట్టారో మన నగరాన్ని మనమే సుందరీకరించుకోవాలనే భాగంగా మరి ఈ రోజున మేమందరం కూడా పెయింటింగ్ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఎవరైనా వ్యాపారం చేసుకునే వాళ్ళు కానీ, ఎవరైనా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ పరిశుభ్రాలను శుభ్రంగా ఉన్నించుకుంటూ కూడా నగరాన్ని సుందరీకరణగా వచ్చే వాళ్ళకి బాగా కనిపించేటట్టుగా అందరూ కూడా ఎవరి బాధ్యతలు వాళ్ళు తీసుకోవాలి. అలాగే నగరంలో గోడల మీద మేమందరం కూడా కార్పొరేషన్ ఆధ్వర్యంలో పెయింట్లు వేస్తున్నప్పుడు మరి వెంటనే ఒక నెలలాటికి అనేక మంది పోస్టర్లో వాళ్ళు వాళ్ళ రాతలు రాస్తున్నారు. ఎవరైతే ఆ రాతలు రాసేవాళ్ళు కానీ ఎవరైతే పోస్టర్లు అతికిస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పి మేము ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. వాళ్ళని ఎవరైతే వాళ్ళని ఐడెంటిఫికేషన్ చేసి వాళ్ళకి ఫస్ట్ టైం అయితే పెనాల్టీ రూపేణా, రెండోసారి అయితే మరి వాళ్ళ మీద కేసు పెడతాం కూడా జరుగుద్ది. వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే కొన్ని లక్షలు ఖర్చు పెట్టి మరి అందరూ కూడా నగరాన్ని బాగుండాలి అనేటట్టుగా అందరం కూడా భాగస్వామి చేస్తున్నాం. మనం కూడా తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా ఎవరి రెస్పాన్సిబిలిటీ వాళ్ళు, డిసిప్లైన్ అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలి. సమాజం బాగుండాలంటే డిసిప్లైన్ ఉండాలి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఈ సుందరీకరణలో భాగంగా అందరికీ కూడా తెలియపరచాలన్న ఉద్దేశంతోనే మేమందరం కూడా పార్టిసిపేషన్ జరిగింది. మరి అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం తప్పనిసరిగా కోరుకోవడం జరుగుతుంది.
ఏలూడా తరపులో మనము క్లీన్లీనెస్ అండ్ బ్యూటిఫికేషన్ డ్రైవ్ పెడుతున్నాము. ఇందులో భాగంగా మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టే ఎంత ఎఫర్ట్ పెట్టి మనం బ్యూటిఫికేషన్ చేస్తేను, మనం క్లీన్లెస్ చేస్తేను, మళ్ళీ ఆ లొకేషన్లో చెత్త పెట్టడానికి ఒక్క నిమిషం కూడా హెసిటేట్ చేయట్లేదు కొంతమంది పేరు. అది కాకుండా మనం ఇంత ఇన్వెస్ట్ చేసేసి బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్ చేసినప్పుడు కూడా మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు అది డర్టీగా చేయడము అవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఫస్ట్ ఇది మన ప్రాపర్టీ, మన ఏలూరు, మన సిటీ, ఇది క్లీన్గా పెట్టుకోవడానికి గవర్నమెంట్కి మాత్రమే రెస్పాన్సిబిలిటీ కాదు, ఇక్కడ ఉన్న అందరికీ పబ్లిక్ కూడా భాగస్వామ్యంగా ఉండాలని చెప్పి అందరూ పార్టిసిపేట్ చేయాలి. ఇది అందరూ ప్రాపర్టీ అండ్ ఇది సెక్యూర్ చేసి సేవ్ చేయడానికి రెస్పాన్సిబిలిటీ కూడా మా అందరికీ ఉన్నదని చెప్పడానికి మా అందరూ ఈరోజు వచ్చాము. ఈ just one of the lot of programs you're planning under this project. So beautification చేయాలి, క్లీన్గా స్వచ్ఛ ఏలూరుగా మార్చాలని కూడా మొన్న చాలా ప్రోగ్రాంలు మనం మొదలు పెట్టడం జరిగింది. సో అందులో భాగంగా ఇది ఇట్లానే కంటిన్యూ అవుతుంది. మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఎవరైనా ఇలాంటి గార్బేజ్ పెట్టడము, లిటరింగ్ చేయడము, అది కాకుండా ఇలాంటి పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేయడం, పెయింటింగ్ పైన మళ్ళీ ఏదైనా రాయడం ఉంటే ఖచ్చితంగా స్ట్రిక్ట్ పనిష్మెంట్ తీసుకుంటాము. ఆయన చేతిలోనే మళ్ళీ పెయింటింగ్ కూడా చేపిస్తాము. సో ఇది అందరికీ ఒక వార్నింగ్గా చెప్తాము. ఇంకా whatever structure we're going to develop or create, అవి మనం ఓనప్ చేసుకొని దయచేసి అందరూ పార్టిసిపేట్ చేయండి. Thank you very much.
మన ఏలూరు చాలా ప్రశాంతమైన నగరం, చాలా అందమైన నగరము హేలాపురి. దాంట్లో మనము అందరం పార్టిసిపేట్ చేసి కలెక్టర్ గారు చెప్పినట్లు, ఎమ్మెల్యే గారు చెప్పినట్లు, జాయింట్ కలెక్టర్ గారు చెప్పినట్లు చాలా బాగా సుందరీకరణ చేసుకోవాలి. బట్ చేసుకోవడం అనేది సులభం, ప్రతిసారి చేసుకున్న దాన్ని కాపాడుకోవడం ఇంపార్టెంట్. కాపాడుకొని మనం చేసుకుంటూ పోతే మొత్తం నగరం మనం సుందరీకరణ చేసుకోవచ్చు. అలా కాకుండా దాన్ని ఎవరైనా ట్యాంపర్ చేసినట్లు ఇంకో రకంగా బాధ్యత లేకుండా ప్రవర్తిస్తే ఖచ్చితంగా చట్టపరంగా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రిమాండ్ చేయడం కూడా, పంపించడానికి జడ్జెస్ ముందు ప్రొడ్యూస్ కూడా చేస్తాము. ఈ పబ్లిక్ అసెట్స్ని డిఫేస్ చేయడానికి ఎవరికీ అధికారం లేదు. ఇంకా మనం జపాన్ లాంటి నగరాలు చూస్తే వాళ్ళు ఎక్కడికైనా పోతే అక్కడ ఉన్న చెత్తను కూడా ఒక కవర్లో వేసుకొని క్లీన్ చేసుకొని పోతారు. అట్లాంటి బాధ్యతగా మనం వస్తే మన సిటీ బాగుంటుంది, మన పిల్లలు కూడా మంచి నేర్చుకుంటారు, ట్రాఫిక్ బాగుంటుంది. అన్ని రకాలుగా కూడా ఏలూరుని దేశంలోనే నెంబర్ 1 సిటీ లాగా రావాలని ఈ స్వచ్ఛ భారత్ ర్యాంకింగ్స్లో కూడా నెంబర్ 1 రావాలని నేను కోరుకుంటున్నాను. దానికి అధికారులు, ప్రజాప్రతినిధులు చేస్తే సరిపోరు, మన ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ చేస్తేనే అది వస్తుంది. పోలీస్ పూర్తి సహకారం మేము అందిస్తాం మా సైడ్ నుంచి.
అండి, ఈరోజు మన ఏలూరు our city our responsibility ప్రోగ్రామ్కి వచ్చిన మన ఆనరబుల్ కలెక్టర్ మేడంకి, ఎమ్మెల్యే గారికి, ఎస్పీ సార్కి, అందరు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అండ్ సిటిజన్స్కి పెద్ద thank you. ఈ ప్రోగ్రామ్ అసలు ఎందుకు స్టార్ట్ చేసామంటే, మీరు ఎక్కడైనా చూడండి, అన్ని అన్ఆథరైజ్డ్ స్టిక్కర్స్ ఉంటాయి. దాన్ని ఆపాలంటే రెండు వేస్ ఉంటాయి. ఒకటి మనం ఫైన్లు వేసేసి వాళ్ళని జైల్లో వేసేసి అన్నీ చేయొచ్చు. కానీ అది ఎట్లా అంటే పైనుంచి వచ్చిన ఒకటి ఆర్డర్ లాంటిది. కానీ సెకండ్ది వచ్చి మనమే మన సిటీకి పెయింట్ వేసినా, క్లీన్ చేసినా, నెక్స్ట్ టైం అక్కడ ఉమ్మాలన్నా, చెత్త వేయాలన్నా, స్టిక్కర్ అంటియాలన్నా ఒక భయం ఉంటుంది, ఒక ప్రేమ ఉంటుంది మనకి సిటీ అంటే. సో అందుకోసమని ఇది స్టార్ట్ చేసాము. దీంట్లో ఇట్లాంటి కమ్యూనిటీ ప్రాజెక్ట్స్ ఇంకా కొన్ని టేకప్ చేస్తాము. పెయింటింగ్ కానివ్వండి, క్లీనింగ్ కానివ్వండి, ఆ ప్లేస్ని మేక్ ఓవర్ చేయడం, ఇట్లాంటి కొన్ని ప్రాజెక్ట్స్ చేస్తాము. అలానే ఇంకోటి ఏంటంటే, మీరు ఇట్లాంటి అన్ఆథరైజ్ స్టిక్కర్ పెడితే అది చాలా ఈజీ అది ట్రాక్ చేయడం. మీ ఫోన్ నెంబరే దానిలో ఉంటుంది, మీ అడ్రస్సే దానిలో ఉంటుంది. సో ఎస్పీ గారు కానివ్వండి, కమిషనర్ సైడ్ నుంచి కానివ్వండి, we'll track you and put fines. So ఇట్లాంటివన్నీ ఆపాలని కోరుకుంటాం. Thank you.
మరి ఈ రోజున మన ఏలూరు కార్యక్రమానికి గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, అట్లాగే గౌరవ శాసనసభ్యులు badetichanti గారు, మేమందరం కూడా పాల్గొని మరి స్థానిక ఫైర్ స్టేషన్ సెంటర్ నుంచి కూడా డివైడర్ల మీద పెయింట్లు వేసేటువంటి కార్యక్రమం. మరి ఈ కార్యక్రమాన్ని చేసేటువంటి ముఖ్య ఉద్దేశం మన గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు వీళ్ళందరూ చెప్పడం జరిగింది. మరి లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఏలూరుని బ్యూటిఫికేషన్ చేసే విధంగా గౌరవ శాసనసభ్యులు వారు, గౌరవ మేయర్ గారి ఆదేశాల మేరకు బ్యూటిఫికేషన్ చేస్తుంటే ఇది నగర ప్రజలు అట్లాగే కొంతమంది మరి ఎక్కడ డస్ట్ అక్కడ తీయకుండా మరి ఇంకా వేరే రకంగా కూడా డిస్టర్బ్ చేయడానికి, పాడు చేయడానికి చేస్తున్నారు. ప్రజలందరూ కూడా గమనించాలి. ఇది ప్రజల సొమ్ము పెట్టి చేస్తున్నటువంటి డెవలప్మెంట్ని దయచేసి ఎవరూ పాడు చేయొద్దని చెప్పి తెలియజేసుకుంటూ ఏలూరుని స్వచ్ఛ ఏలూరుగా ఉంచాలని చెప్పి మా యొక్క ఉద్దేశం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.